నేపాల్-టిబెట్ సరిహద్దును ఈ ఉదయం భారీ భూకంపం కుదిపేసింది. భూకంపం ధాటికి టిబెట్లోని జిగాజే నగరంలో యాభై మూడు మంది చనిపోయినట్లు చైనా ప్రకటించింది. మరో అరవై రెండు మంది గాయపడినట్లు తెలిపింది. దింగ్రీ కౌంటీలోనూ ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు తీవ్రమైన భూకంపం వచ్చినట్లు అధికారులు తెలిపారు. పశ్చిమ చైనా పర్వత ప్రాంతంలో ఈ ఉదయం సంభవించిన బలమైన భూకంపం తీవ్రత రిక్టర్ స్కేలుపై ఆరు పాయింట్ ఎనిమిదిగా నమోదైనట్లు అధికారులు తెలిపారు. చైనా టింగ్రీ కౌంటీలోని షిజాంగ్ కేంద్రంగా భూకంపం సంభవించినట్లు గుర్తించారు. భారత్, అమెరికాల భూకంప తీవ్రతను ఏడు పాయింట్ ఒకటిగా పేర్కొన్నాయి. టిబెట్లో పర్వత ప్రాంతంలో దాదాపు పది కిలోమీటర్ల లోతు నుంచి భూకంపం సంభవించిందని అమెరికా జియోలాజికల్ సర్వే తెలిపింది. రిక్టర్ స్కేలుపై నాలుగు నుంచి ఐదు తీవ్రతతో ఉదయం ఏడు గంటల నుంచి గంట వ్యవధిలో కనీసం ఆరు సార్లు ప్రకంపనలు వచ్చినట్లు అమెరికా అధికారులు తెలిపారు. సెంట్రల్ నేపాల్లోనూ ఈ తెల్లవారుజామున భారీ భూకంపం సంభవించింది. ఆరు గంటల యాభై నిమిషాలకు భూమి కంపించడంతో ఖాట్మండు వణికిపోయింది. ప్రజల భయంతో ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీశారు. అయితే భూకంపం వల్ల నష్టం జరిగినట్లు ఎలాంటి సమాచారం లేదని అక్కడి అధికార వర్గాలు తెలిపాయి. ఖాట్మండు సమీప జిల్లాల్లో భూమి కంపించినట్లు పేర్కొన్నాయి. భూటాన్, బంగ్లాదేశ్తో పాటు బెంగాల్, బీహార్లో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. బీహార్లోని పట్నా, మధుబని, సియోహార్, ముంగర్, సమస్తీపూర్, ముజఫర్పూర్, కటిహార్, దర్భంగా, తూర్పు పశ్చిమ చంపారణ్తో పాటు నేపాల్ సరిహద్దు కలిగిన ప్రాంతాల్లో ప్రకంపనలు వచ్చినట్లు బీహార్ విపత్తు నిర్వహణ విభాగం తెలిపింది. ప్రకంపనతో భయాందోళన గురైన ప్రజలు ఇళ్ల నుంచి బయటికి పరుగులు తీసినట్లు అధికారులు చెప్పారు.